ఒంటరిగా బయటకు వెళ్ళిన అమ్ము మీద కుక్క దాడి చేస్తూ ఉంటుంది. కుక్కను చూడగానే అమ్ము భయంతో వణికిపోతూ ఉంటే అప్పుడే అటువైపుగా వస్తున్న రాథోడ్ అమర్ ఇద్దరూ కూడా అమ్ముని కాపాడతారు. అమ్ము భయపడకు అని చెప్పి అమర్ అమ్ముకి ధైర్యం చెప్తూ ఉంటాడు. రాథోడ్ ఆ కుక్కను షూట్ చేయబోతూ ఉంటే వద్దు రాథోడ్, అది మూగజీవి, దాన్ని ఏం చేయొద్దు అంటూ ఆ గన్ని మరొక వైపు షూట్ చేస్తాడు. ఇక దాంతో అక్కడ ఒక్కసారిగా మంటలు చెలరేగుతూ ఉంటాయి. గడ్డికి మంటలు అంటుకొని ఆ మంటలు చెలరేగుతూ ఉంటే అప్పుడు అమర్ వెళ్ళి ఒక కర్రకు నిప్పంటించి ఆ కుక్క దగ్గరికి వచ్చి ఆ కుక్కను అక్కడి నుండి తరిమి కొడతాడు. నువ్వేం భయపడకమ్ము, నీకు నేనున్నాను కదా అని చెప్పి, అయినా ఈ టైంలో నువ్వు ఒంటరిగా బయటకు ఎందుకు వచ్చావని చెప్పి అమర్ అమ్ముని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో చెల్లికి డైపర్స్ అయిపోయాయని మనోహరి ఆంటీ చెప్తే డైపర్స్ తీసుకువద్దామని వచ్చాను అని అంటూ ఉంటే, చూడమ్ము ఇంకెప్పుడు కూడా ఇలా నైట్ టైం ఒంటరిగా బయటకు రావద్దు, నీకు ఏం కావాలన్నా సరే ఏం తీసుకురావాలన్నా సరే నాతో చెప్పు, నేను చూసుకుంటానని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. సమయానికి ఈ అమరేంద్ర రాకపోతే బాగుండేది అని చెప్పి చెంప అనుకుంటూ ఉంటుంది. అమ్ముని తీసుకొని రాథోడ్ అమర్ ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. అమ్ము భయపడుతూ ఉండడంతో ఇంటికి రాగానే బాగి అమ్ముని దగ్గరికి తీసుకొని, అమ్ము ఏం జరిగిందమ్ము, ఆ చెమటలేంటి, ఎందుకలా భయపడిపోతున్నావు, ఏం జరిగింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రాథోడ్ బాగీతో, మిస్సమ్మ అమ్ము ఒక పెద్ద ప్రమాదం నుండి బయటపడింది. మేము దారిలో వస్తూ ఉంటే ఒక కుక్క అమ్ము వెంట పడింది. అమ్ము చాలా భయపడిపోయింది. మేం రావడం ఆలస్యమై ఉంటే ఆ కుక్క అమ్ము మీద దాడి చేసి ఉండేది అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. రాథోడ్ చెప్పేది నిజమా అమ్ము అని చెప్పి బాగి, ఆ దేవుడి దయ వల్ల నీకేం కాలేదు అని చెప్పి అమ్ముకి ముద్దులు పెడుతూ ఉంటుంది. బాగి, అమ్ము ఒంటరిగా వెళ్తూ ఉంటే నువ్వేం చేస్తున్నావు, పిల్లలు ఏం చేస్తున్నారో ఏంటో చూసుకోవాలి కదా అని చెప్పి మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో అమ్ము, డాడ్ దయచేసి మిస్సమ్మని ఏమి అనకండి డాడ్, మిస్సమ్మకు నేను బయటకు వెళ్తున్నట్టుగా తెలీదు, మనోహరి ఆంటీయే డైపర్స్ అయిపోయాయని చెప్తే నేను ఒంటరిగా వెళ్ళాను, పాపం మిస్సమ్మకు దీనికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి అమ్ము అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి, అయినా అమ్ము ఒంటరిగా వెళ్ళలేదని తనతో పాటు యాదమ్మ వెళ్ళిందని చెప్పావు కదా మనోహరి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి, అంటే అమ్ము వెళ్ళిన కొద్దిసేపటికే యాదమ్మ కూడా బయటకు వెళ్ళింది, దాంతో తను అమ్ముకి తోడుగా వెళ్ళిందేమో అని నేను కూడా అనుకున్నాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్, చూడు మనోహరి, బాగి బిజీగా ఉన్నప్పుడు పిల్లల్ని చూసుకోవాల్సిన బాధ్యత నీ మీద కూడా ఉంది. ఇక మీదట ఇలా జరగదని నేను అనుకుంటున్నాను. జరిగితే మాత్రం నెక్స్ట్ టైం నా రియాక్షన్ చాలా సీరియస్గా ఉంటుంది అని చెప్పి మనోహరికి వార్నింగ్ ఇచ్చి అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. పిల్లలంతా కూడా అమ్మో నీకేం కాలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, లేదురా నాకేం కాలేదు, సమయానికి డాడ్ వచ్చారు కాబట్టి నేను బయటపడ్డాను అని చెప్పి అమ్మో మిగతా పిల్లల్ని తీసుకుని గదిలోకి వెళ్ళిపోతుంది. బాగి పంతులు గారు చెప్పిన విషయం గురించి ఆలోచిస్తూ పాప జాతకంలో దోషం ఉందని, ఆ దోషం వల్ల అమ్ముకి ప్రమాదమని పంతులు గారు చెప్పారు. తన జాతక దోషం వల్లే అమ్ముకి ఈరోజు ఇలా జరుగుంటుందా అని చెప్పి బాగి ఆలోచిస్తూ కంగారు పడిపోతూ ఉంటే ఇకప్పుడు మనోహరి ఏంటో అరుంధతి పుట్టిందని అందరూ సంతోషించారు, కానీ అమ్ముకి వరుసగా జరుగుతున్న ప్రమాదాల గురించి ఎవరూ కూడా ఆలోచించడం లేదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో బాగి మరింత భయపడిపోతూ ఉంటుంది. స్వామి, అక్క వల్ల అమ్ముకి మిగతా ముగ్గురు పిల్లలకు కూడా ఎటువంటి ప్రమాదం జరగకూడదు, నువ్వే వాళ్ళకు రక్షగా ఉండాలని చెప్పి బాగి దేవుళ్లకు దండం పెట్టుకుంటూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే అమర్ రాథోడ్ ఇద్దరు కూడా డ్యూటీకి వెళ్ళిపోతారు. ఇక దాంతో నలుగురు పిల్లలు కూడా లాన్లో ఆడుకుంటూ ఉంటే బాగి మాత్రం అనుక్షణం జరిగిన ఇన్సిడెంట్ గురించి ఆలోచిస్తూ పంతులు గారు ఆ విషయం చెప్పిన దగ్గర నుండి ఎప్పుడు అమ్ముకి ఏమవుతుందోనని భయపడాల్సి వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికి ఏమీ కాకూడదు, నలుగురు పిల్లలు కూడా క్షేమంగా ఉండాలి అని చెప్పి బాగి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇకప్పుడు మనోహరి చెంబాతో, చెంబా, ఇనుము వేడిగా ఉన్నప్పుడే వంచాలి, అలాగే బాగి భయపడుతున్నప్పుడే తన భయాన్ని ఇంకా పెంచాలి. ఇప్పుడు అమ్ము మీద మరొక దాడి జరిగేలాగా నువ్వే చేయాలి. వరుస దాడులతో బాగి బెంబేలెత్తిపోయి పాపను తీసుకొని ఇంటి నుండి బయటకు వెళ్ళిపోవాలి. అలా బాగి అరుంధతిని తీసుకొని బయటకు వెళ్ళిపోతే అప్పుడు అమర్కి బాగిని శాశ్వతంగా దూరం చేసేయచ్చు. మిగతా పిల్లల్ని కూడా హాస్టల్కి పంపించేసి అమర్కి దూరం చేసేస్తే అప్పుడు నేను ఈ ఇంటి ఇల్లాలుగా అమర్ భార్యగా సెటిల్ అవ్వచ్చు. నాతో పాటు నువ్వు కూడా ఇంట్లో పర్మనెంట్గా సెటిల్ అయ్యే ఏర్పాటు చేస్తానని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. వెంటనే గరుడని పిలువు, గరుడ పక్షి అమ్మ మీద దాడి చేసేలాగా చెయ్యి, అప్పుడు బాగీలో మరింత భయం మొదలవుతుంది. ఇమీడియట్గా ఆరుని తీసుకుని ఇంటి నుండి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటుందని చెప్పి మనోహరి చెప్పడంతో ఇకప్పుడు చెంబా సరే మనోహరి ఇప్పుడే గరుడని పిలుస్తానంటూ కళ్ళు మూసుకొని గరుడ పక్షిని పిలుస్తూ ఉంటుంది. ఇక తన మంత్రశక్తితో గరుడ పక్షిని చెంబా పిలవడంతో గరుడ పక్షి వచ్చి టెర్రస్ మీద వాలుతుంది. ఇక అలా ఆ పక్షి టెర్రస్ మీద వాలడంతో అమ్మ వాడే హ్యాండ్ కర్చీఫ్ని ఆ గరుడ పక్షికి చెంబ వాసన చూపిస్తూ ఉంటుంది.
గరుడ వెళ్ళు, వెళ్ళి ఆ అమ్మాయి మీద దాడి చెయ్యి అని చెప్పి జంబ చెప్పగానే గరుడ పక్షి అలా గాల్లో ఎగురుతూ అమ్ము దగ్గరికి వస్తూ ఉంటుంది. అమ్ముతో పాటు మిగతా ముగ్గురు పిల్లలు కూడా లాన్లో ఆడుకుంటూ ఉంటే ఎక్కడ అమ్ముకి మళ్ళీ ఏ ప్రమాదం జరుగుతుందోనని భయపడిపోతూ మెల్లిగా మెల్లిగా పరిగెత్తకండి పిల్లలు అని చెప్పి బాగి ఆరు పాపని ఎత్తుకొని వాళ్ళందరినీ కూడా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఒక్కసారిగా గరుడ పక్షి అమ్ము మీద దాడి చేయడం కోసం అని చెప్పి అమ్ము దగ్గరికి వస్తూ ఉంటుంది. వాళ్ళు షటిల్ ఆడుకుంటూ ఉండగా కాక్ కింద పడిపోవడంతో అమ్ము కిందకు వంగి కాక్ తీసుకునేసరికి ఆ పక్షి వచ్చి అమ్ము భుజాల మీద వాలుతుంది. ఇక తన బలమైన గోర్లతో అమ్ము మొహం మీద రక్కుతూ ఉంటే బాగీతో పాటు మిగతా పిల్లలు భయపడిపోతూ ఉంటారు. ఆ పక్షిని వెళ్ళగొట్టడానికి బాగి ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటుంది. అమ్ము మొహం నిండా కూడా ఆ పక్షి రక్కడంతో గాయాలవుతాయి. ఇక దాంతో బాగి ఒక్కసారిగా ఆ పక్షి నుండి అమ్ముని కాపాడి అమ్ముని లోపలికి తీసుకువస్తుంది. మిగతా పిల్లలతో పాటు అమ్ము కూడా భయపడిపోతుంది. అందరూ కూడా అలా భయంతో వణికిపోతూ అమ్ముని చూసి బాధపడుతూ ఉంటారు. బాగి వెంటనే అమర్కి ఫోన్ చేస్తుంది. ఇక దాంతో ఆఫీస్లో ఉన్న అమర్ పరిగెత్తుకుంటూ ఇంటికి వస్తాడు. అమ్ముని చూసి అమర్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడో. అమ్ముకి ట్రీట్మెంట్ చేయించిన తర్వాత జరుగుతున్న వరుస ప్రమాదాల గురించి అమర్ ఆలోచించడం మొదలు పెడతాడు. ఏంటి సార్, దేని గురించి ఆలోచిస్తున్నారు అని చెప్పి రాథోడ్ అడుగుతూ ఉంటే, జరుగుతున్న ప్రమాదాల గురించి ఆలోచిస్తున్నాను. అసలు అమ్ము మీద ఎందుకు ఇలా వరుస ప్రమాదాలు జరుగుతున్నాయి, ఎవరైనా కావాలని ఇదంతా చేస్తున్నారా అని చెప్పి దుష్టశక్తి వల్ల ఇలా జరుగుతుందా అని అమర్ ఆలోచించడం మొదలు పెడతాడు. మరోవైపు బాగి కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. పంతులు గారు చెప్పిందే నిజమైంది. అమ్ముకి ఆరు పాప వల్ల ప్రమాదం ఉంది. ఎట్టి పరిస్థితులను అమ్ముకి ఏమీ కాకూడదంటే నేను ఈరోజే ఆరుని తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోవాలని చెప్పి బాగి అనుకుంటుంది. ఇక అలా బాగి ఇంట్లో నుండి వెళ్ళిపోవాలని నిర్ణయించుకోవడంతో మనోహరి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరోవైపు యమధర్మరాజు గారు గుప్తాని పిలుస్తారు. గుప్తా, నువ్వు భూలోకం వెళ్ళడానికి సమయం ఆసన్నమైనది అని చెప్పి అంటూ ఉంటే, ఆ బాలిక తన చెల్లి కడుపున పాపగా పుట్టింది కదా యమధర్మరాజా, మళ్ళీ నేను భూలోకానికి ఎందులకు వెళ్ళాలని చెప్పి గుప్తా అడుగుతూ ఉంటారు. ఇక దాంతో ఆ బాలిక ఎంతో ఇష్టపడి తన సహోదరి పుట్టిన బిడ్డ శరీరంలోకి ప్రవేశించింది. కానీ ఇప్పుడు ఆ బాలిక తన ఇంటికి, తన కుటుంబానికి దూరం కాబోతుంది అని చెప్పి ఆ మనోహరి కుట్రను తిప్పికొట్టి ఆ బాలిక తన ఇంట్లోనే ఉండేలాగా చేయాలంటే నువ్వు ఆ కుటుంబానికి రక్షగా భూలోకానికి వెళ్ళాలని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటారు. ఇక దాంతో గుప్తా సరే ప్రభు, ఏం చేయాలో సెలవివ్వండి అని చెప్పి అంటూ ఉంటే యమధర్మరాజు ఏం చేయాలో గుప్తాకి చెబుతూ ఉంటాడు. ఇక అలా యమధర్మరాజు గుప్తాని భూలోకానికి పంపించడంతో గుప్తా స్వామీజీ వేషంలో అమర్ ఇంటికి వస్తాడు. బాగి ఇంటి నుండి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్న తర్వాత స్వామీజీ ఇంటికి రావడంతో అప్పుడు అమర్, బాగి వీళ్ళంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. ఈ ఇంట్లో చనిపోయిన అరుంధతి మళ్ళీ పాపగా జన్మించిందని అందరూ సంతోషంగా ఉన్నారు. కానీ గత రెండు మూడు రోజుల నుండి జరుగుతున్న ప్రమాదాల వల్ల మీకు మనశ్శాంతి లేదు కదా అని చెప్పి గుప్తా అంటూ ఉంటే, అవును స్వామి, ఆ ప్రమాదాలకు కారణం ఏంటో, ఆ ప్రమాదాల నుండి మేము ఎలా బయటపడాలో చెప్పండి స్వామి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో గుప్తా తన దివ్య దృష్టితో మంత్రాన్ని జపించి ఒక గంగా జలాన్ని బాగి చేతికి ఇస్తారు. చూడమ్మా, ఈ గంగా జలాన్ని ఇంటి నిండా చల్లండి, అప్పుడు ఏ దుష్ట శక్తి కూడా మీ జోలికి రాదు. అలాగే పిల్లలందరికీ కూడా ఈ రక్షను కట్టండి అంటూ గుప్తా తీసుకువచ్చిన రక్షని బాగి చేతికి ఇవ్వడంతో బాగి పిల్లలతో పాటు ఆరు పాపకు కూడా రక్ష కడుతూ ఉంటుంది. ఇక అలా గుప్తా ఇచ్చిన రక్ష వల్ల చెంబ వేసే ఏ మంత్రాలు పని చేయవని చెప్పి గుప్తా మనసులో అనుకుంటాడు. తరువాత అమ్ముకి మరో ప్రమాదం జరిగేలాగా చేయమని మనోహరి చెంబకు చెప్తూ ఉంటుంది. చెంబ మంత్రశక్తి ఏది కూడా పిల్లలపైన పని చేయకపోవడంతో అప్పుడు మనోహరి కూడా షాక్ అవుతూ ఉంటే, మనోహరి, ఆ పిల్లలకిప్పుడు దైవం తోడుగా ఉంది, నన్ను మించిన శక్తి ఏదో వీళ్ళను కాపాడుతుంది, అందుకే నా మంత్రశక్తి వాళ్ళపైన పని చేయడం లేదు. నిన్న స్వామీజీ వచ్చి వాళ్ళకు ఒక తాయెత్తు ఇచ్చాడు కదా, ఆ తాయెత్తు వల్లే వాళ్ళ పైన నా మంత్రశక్తి ఏది కూడా పనిచేయడం లేదు అని చెప్పి చెంబ చెప్పడంతో, అయితే ఎలాగైనా సరే వాళ్ళు ఆ తాయెత్తుని తీసిపడేలాగా చేయాలి, బాగీలో భయాన్ని మరింత పెంచి ఇల్లు వదిలి వెళ్ళిపోయేలాగా చేయాలని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.